Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు Bigg Boss season 8 day 13 గురించి అయితే చెప్పడానికి వచ్చేసాను. అండ్ రివ్యూ నా మాటల్లో మీకు కళ్ళకు కట్టినట్టు అయితే చూపించడానికి వచ్చేసాను. సో మనందరికీ తెలుసు అండ్ ఇది వీకెండ్ అనమాట. సో డే 13 అనేది వీకెండ్. అండ్ ఈ వీకెండ్లో చాలానే జరిగినాయి. ఎవరి పర్ఫార్మెన్స్కి వాళ్ళకి ఎవరి కోటాలకి ఇచ్చి పడేశారు nagarjuna గారు. సో అసలు ఏం జరిగింది అండ్ ఎవరు సేవ్ అయ్యారు అనేది అయితే మాట్లాడుకుందాము. అండ్ అలానే లాస్ట్లో ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారు అనేది కూడా నా ఒపీనియన్ నేను చెప్తాను. అండ్ మీ ఒపీనియన్ నాకైతే కమెంట్ చేద్దరు. సో స్టార్ట్ చేస్తే డే 13 స్టార్ట్ అయింది ఒక గొడవతో అనమాట. మనందరికీ తెలుసు ఆల్రెడీ లాస్ట్ ఎపిసోడ్లో మణికంఠ రాబరీ చేశాడు, రాబరీ చేసి స్లీప్ వేశాడు. సో the next day ఏం జరిగింది అని అంటే, సో రాబరీ చేసింది యష్మి టీంలో రేషన్ అనమాట. సో వెంటనే ప్రేరణ వచ్చి చెక్ చేసుకుంటుంది. సో ఆమె అనుకున్నది ఏంటి అని అంటే మణికంఠ క్లాన్ అనుకోలేదు, సో నైనిక క్లాన్ అనుకొని విష్ణుప్రియని నాకు అన్నీ చూపించు అని చెప్పి అడగడం వల్ల విష్ణుప్రియ మొత్తం అంతా చూపించింది. సో దీని తర్వాత ఏమైంది అని అంటే, సో గొడవ అనేది జరిగింది. అండ్ నైనికాతో చెప్తున్నాడు అనమాట మణికంఠ, లైక్ ఎలా అంటే, అరే ఆ దొంగతనం చేసింది నేనే, సో నేనేమనుకున్నానంటే యష్మి చేత ఏదో చిన్న చిన్న టాస్క్లు చేయించి ఇచ్చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు వాళ్ళకి ఫుడ్ విషయంలో ఎలా అవుతుంది అనుకోలేదు, ఇచ్చేనా అని చెప్పి నైనికాని అడుగుతుంటే, అరే నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు, నాకు ఎటువంటి సంబంధం లేదు, మీకు ఏం నచ్చితే అదే చేయండి అని చెప్పి నైనిక అయితే చెప్పేసింది. సో దీని తర్వాత మణికంఠ వెళ్ళి ఇవ్వడం జరిగింది. అండ్ దీని గురించి మళ్ళీ విష్ణుప్రియకి మణికంఠకి డిస్కషన్ జరిగింది. అండ్ మణికంఠ సారీ అయితే చెప్పాడు. బట్ విష్ణుప్రియ చెప్పింది ఏంటంటే, నువ్వు దొంగతనం చేసినప్పుడు దొంగతనం చేయి, మళ్ళీ దొంగతనం చేసి మళ్ళీ వాళ్ళకిచ్చి దొంగతనం చేసి వాళ్ళకిచ్చి ఎందుకు అని చెప్పి విష్ణుప్రియ చెప్పింది. సో దీనితో ఈ దొంగతనం మ్యాటర్ అయితే జరిగిపోయింది అనమాట. సో the next వచ్చేసి వీకెండ్ ఎపిసోడ్లో nagarjuna గారు, ఇదంతా మనకు ఆల్రెడీ తెలుసు కదా, ఒక ఎపిసోడ్ చూపిస్తారు. అండ్ హౌస్ మేట్స్ అందరూ వచ్చిన తర్వాత ఏం జరిగింది అని అంటే, సో nagarjuna గారు ముగ్గురు చీఫ్లను నుంచోమన్నారనమాట. సో ముగ్గురు చీఫ్లు నుంచోమని ఇచ్చిన టాస్క్ ఏంటి అని అంటే, ఈచ్ చీఫ్ ఒక బోర్డు పెట్టారు. అక్కడ ఏంటి అని అంటే ఇటువైపు రెడ్ అండ్ ఇటువైపు గ్రీన్. రెడ్ ఏంటి అని అంటే ఎవరు బాగా ఆడలేదు, గ్రీన్ ఏంటంటే ఎవరు బాగా ఆడారు అని చెప్పి వాళ్ళ క్లాన్స్లో ఉన్న మెంబర్స్ది పెట్టాలన్నమాట ఫొటోస్. సో ఒక్కొక్క చీఫ్ వచ్చి పెడతారు. సో bigg boss పిలిచింది the first యష్మిని అనమాట. సో యష్మి వచ్చేసి స్టార్టింగ్ అబ్బాయి ఫోటో అయితే పెట్టింది. సో అబ్బాయి ఫోటో పెట్టి ఏం చెప్పింది అని అంటే, సో అబ్బాయి టాస్క్ విషయంలో చాలా బాగా ఆడతాడు, చాలా మంచిగా ఉంటాడు హౌస్ మేట్స్తో కూడా అన్నట్టు యష్మి అయితే పాయింట్ చెప్పింది. సో అప్పుడు nagarjuna గారు అన్నారనమాట, సో ఏంటి అబ్బాయి టాస్క్ బాగా ఆడాడా, సో దీని గురించి మనం విష్ణుప్రియ అని అడుగుదామని చెప్పి విష్ణుప్రియ నుంచోబెట్టారు. సో విష్ణుప్రియ ఏమంది అని అంటే, ఏదో ఒక విషయం గురించి చెప్తే టాస్క్లో కూడా నన్ను తోశారు అని అనగానే, nagarjuna గారు ఒక క్లిప్ ప్లే చేశారనమాట. ఏంటి అని అంటే ఆ టాస్క్లో నిజంగానే ఆ అబ్బాయి విష్ణుప్రియని తోసాడా లేదా అనేది అని చెప్పి. కానీ ఆ క్లిప్లో ఏం చూసారు అని అంటే ఆ అబ్బాయి నిజంగానే విష్ణుప్రియని తోయలేదు, విష్ణుప్రియని స్లిప్ అయి బ్యాక్ పడిపోయింది. సో ఈ విషయం అయితే ఇక్కడతో క్లియర్ అయిపోయింది. అండ్ the next Yashmi గ్రీన్లో పెట్టిన పర్సన్ వచ్చేసి పృథ్వీ అనమాట. సో పృథ్వీ ఎందుకు అని అంటే, సో పృథ్వీ టాస్క్ బాగా ఆడతాడు, పృథ్వీ బాగా స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ మా టీం మా క్లాన్లో అని చెప్పి యష్మి చెప్పింది. అప్పుడు వెంటనే nagarjuna గారు పృథ్వీ నుంచోబెట్టారు. సో పృథ్వీ నుంచోబెట్టి ఏంటి నువ్వు బాగా ఆడతావా అన్నట్టు అని, సో ఆయనకు ఒక వార్నింగ్ ఇచ్చారు nagarjuna గారు పృథ్వీకి. అదేంటి అని అంటే, సో ఈయన అండ్ ఒక విషయం కూడా చెప్పారు, సో నువ్వు టాస్క్ విషయంలో చాలా అగ్రెసివ్ అవుతున్నావు, సో అదొక్కటి కంట్రోల్ చేసుకో అని చెప్పారు. అండ్ ఇంకొక మాట వార్నింగ్ ఏమిచ్చారు అని అంటే, సో ఈయన హౌస్లో చాలాసార్లు ఎఫ్ వర్డ్స్ అనేవి బాగా యూజ్ చేస్తున్నారు, సో నోరు దగ్గర పెట్టుకొని ఉండు అన్నట్టు nagarjuna గారు అయితే చెప్పారు పృథ్వీకి. సో టంగ్ స్లిప్ అవ్వకు అనని. సో ఇక్కడతో యష్మి గ్రీన్లో ఓన్లీ 2 పర్సన్స్ అబ్బాయి అండ్ అలానే పృథ్వీ పిక్స్ మాత్రమే పెట్టింది. సో the next రెడ్లోకి వచ్చేసి ఫస్ట్ ప్రేరణ ఫోటో అయితే పెట్టింది. సో ప్రేరణ ఫోటో పెట్టి చెప్పిన రీజన్ ఏంటి అని అంటే, సో ఆమె ఒక సంచాలకగా ఫెయిల్ అయింది, సో ఆమె సంచాలక విషయంలో బాగా చేయలేదు అని చెప్పి చెప్తే వెంటనే nagarjuna గారు అన్నారు, సో ఆమె చేయలేదా మీరు చేయనివ్వలేదా అని చెప్పి అయితే అన్నారు. అండ్ ఆ విషయంలో చాలామంది హౌస్ మేట్స్ అవునవును అంటూ సమ్ క్లాప్స్ కూడా కొట్టారనమాట. సో దీని తర్వాత సో ఆమె సంచాలక గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా, అండ్ నువ్వు కూడా ఒక టాస్క్కి నువ్వు కూడా సంచాలక చేసావు కదా అని యష్మిని అడిగారు. అప్పుడు యష్మి అవును సార్ చేశాను అని చెప్పి చెప్పింది. సో యష్మి చేసిన సంచాలక్ ఏంటి అని అంటే రేషన్ టాస్క్ విషయంలో యష్మి సంచాలక్గా ఉంది. సో ఈ విషయంలో సో నువ్వేం తప్పు చేయలేదా సంచాలక్గా అని అంటే, సో యష్మి అవేవో లైక్ అసలు నేను దానికి నేను కరెక్ట్ కాదు ఆ టాస్క్కి యాజ్ ఎ సంచాలక్, ఎందుకంటే నాకు ఆ పప్పుల విషయం గురించి దేని గురించి నాకు తెలియదు సార్ అని చెప్పి అయితే చెప్పింది. బట్ ఆ విషయం కాదు అని చెప్పి nagarjuna గారు ఆ 250 గ్రామ్స్ విషయంలో నువ్వు కరెక్ట్ చేసావా అని చెప్పి అయితే అడిగారు. సో యష్మి ఏం చెప్పింది అని అంటే, సో అక్కడ చూసుకుంటే మణికంఠ నిఖిల్ క్లాన్లో ఉన్నది వీళ్ళిద్దరే, బట్ నైనికా క్లాన్లో చాలామంది ఉన్నారు. ఒకవేళ వాళ్ళు కనుక రేషన్ విన్ అవ్వకపోతే 5 మెంబర్స్ ఆకలితో ఉంటారు, సో నేను వాళ్ళ టీమే విన్ అవ్వాలని అనుకున్నాను అన్నట్టు యష్మి అయితే చెప్పింది. బట్ ఈ సిచ్యువేషన్లో ఒకటైతే జరిగింది. సో మణికంఠ అడిగాడంట అని మణికంఠ చెప్తున్నాడు, లైక్ నేను అడిగాను, సో 250 గ్రామ్స్కి నియర్ బై ఉన్నది ఇస్తావా అంటే అప్పుడు యష్మి ఒప్పుకున్నదంట. బట్ యష్మి అక్కడ చెప్పిందంటే నేను చెప్పలేదు, ఒకవేళ నేను చెప్పినా సరే నాకు రిజిస్టర్ అవ్వలేదు అని అయితే చెప్పింది. సో వెంటనే nagarjuna గారు క్లిప్ ప్లే చేశారు. సో ఆ క్లిప్లో అడిగింది మణికంఠ కాదు, సీత అడిగింది, బట్ చెప్పింది మాత్రం యష్మి ఊకొట్టింది. సో ఇదైతే క్లియర్ కట్గా కనిపించింది. అండ్ వెంటనే nagarjuna గారు అడిగారనమాట. సో మణికంఠ నువ్వు అడగలేదు, అడిగింది సీత అనగానే, సో నా మణికంఠ ఏమన్నాడంటే, సో ఆ ఒక్క వర్డ్ నా మైండ్లో రిజిస్టర్ అయిపోయింది సార్ అని చెప్పి చెప్పాడు. అండ్ సీత అని అన్నాడు. సో అడిగింది సీత కానీ సీతకు మాత్రం రిజిస్టర్ అవ్వలేదు అని చెప్పి nagarjuna గారు అన్నారు. సో ఇక్కడితో ప్రేరణ పాయింట్ అయితే కంప్లీట్ అయింది. అండ్ నెక్స్ట్ పెట్టింది వచ్చేసి సోనియా అనమాట. సో సోనియా ఫోటో అయితే రెడ్లో పెట్టింది. ఎందుకు పెట్టింది అంటే రీజన్ ఏంటి అని అంటే, సో ఆమె ఇండివిజువల్ గేమ్ అనేది ఆడట్లేదు అని చెప్పి యష్మి ఇచ్చింది. వెంటనే nagarjuna గారు అన్నారు లైక్ అవును ఆ చిన్నోడు పెద్దోడితో బాగా బిజీ అయిపోయింది, ఎమోషనల్ బాండింగ్ అయిపోయింది అని చెప్పి nagarjuna గారు అన్నారు. అప్పుడు కొంచెం ఎమోషనల్లీ కంట్రోల్ అవ్వు, నీ గేమ్ బాగుంటుంది అన్నట్టు చెప్పారు. చెప్పడం తర్వాత ఇంకో వార్నింగ్ కూడా ఇచ్చారు. అది ఏంటి అని అంటే, సో nagarjuna గారు అన్నారు నీకు మాత్రం హౌస్లో చిన్నోడు కావాలి పెద్దోడు కావాలి, బట్ నువ్వు ఒక చోట టంగ్ స్లిప్ అయ్యావు అని చెప్పి ఒక క్లిప్ ప్లే చేశారు. అదేంటి అని అంటే, సో నామినేషన్స్ టైంలో విష్ణుప్రియ గురించి ఒక టంగ్ స్లిప్ అయింది సోనియా. అదేంటి అని అంటే, సో ఇంట్లో వాళ్ళు ఉండుంటే నువ్వు ఇలా ఉండేదానివి కాదు అన్నట్టు చెప్పింది. బట్ ఆ విషయం nagarjuna గారికి అస్సలు నచ్చలేదు. సో nagarjuna గారికి కాదు, చూసిన ఎవ్వరికీ అసలు నచ్చలేదు. సో ఆ పాయింట్ మీద కూడా అసలు ఆమె స్టార్టింగ్లో సోనియా అసలు తప్పు చేసినట్టు ఒప్పుకోను కూడా ఒప్పుకోవట్లేదు. బట్ నాకు ఆ విషయం అస్సలకే నచ్చలేదు. అండ్ స్టార్టింగ్ నుంచి సోనియా మాత్రం ఎందుకో నా విషయంలో చాలా నెగిటివ్ ఉంది. అండ్ నాకు ఎందుకు అలా అనిపిస్తుంది అంటే, ఒక టాస్క్ విషయంలో కానీ ఒక టాస్క్ విషయంలో ఆమె ఎక్కడ నాకు మాట్లాడినట్టే I mean ఆడినట్టే కనిపించలేదు. అండ్ మిగతా హౌస్ మేట్స్లో కలిసినట్టే కనిపించలేదు. ఎప్పుడు చూసినా ఆ నిఖిల్ పృథ్వీతో ఉండడమే సరిపోయింది ఆమెకి. సో nagarjuna గారు కూడా ఆ పాయింట్ రేస్ చేశారు, చిన్నోడు పెద్దోడితో ఎమోషనల్ బాండింగ్ బాగా పెంచుకుంటున్నావు అని. అండ్ ఇంకో వార్నింగ్ ఏమి ఇచ్చారంటే, విష్ణుప్రియ విషయంలో నువ్వు అలా అనడం కరెక్టా అంటే విష్ణుప్రియ గురించి నీకు తెలీదా అనని విష్ణుప్రియ అని అడిగారనమాట. సో విష్ణు మీ వాళ్ళ I mean నీ గురించి ఇక్కడ ఉన్న హౌస్ మేట్స్కి తెలుసా అని అంటే, సో వచ్చిన స్టార్టింగ్ డేనే విష్ణుప్రియ అందరికీ చెప్పిందంట, లైక్ వాళ్ళ ఫ్యామిలీ గురించి. సో విషయం తెలిసినా కూడా ఎందుకు సోనియా అడిగి ఎందుకు అన్నావు అని చెప్పి nagarjuna గారు అడిగినప్పుడు కూడా సోనియా నేను చేసింది తప్పు అని మాత్రం ఒప్పుకోలేదు, దాన్ని సమర్థించుకుంటుంది కానీ. సో అది nagarjuna గారు చూసి సో చేసింది తప్పు, అండ్ ఇంకొకటి ఇలాంటివి మాత్రం ఇక్కడ యూజ్ చేయకు, ఏదో పెద్ద నువ్వు ఆల్రెడీ విష్ణుప్రియ అని ఒక చోట అన్నావు, నువ్వు ఇలాంటివి కన్వే చేయకు, unadult kind of jokes play చేయకు అన్నట్టు చెప్పింది. అలాంటిది నువ్వు ఈ విషయంలో మరి నువ్వు ఎలా బిహేవ్ చేసావు అని చెప్పి nagarjuna గారు సోనియాకి వార్నింగ్ ఇచ్చారు. సో ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ కాకుండా చూసుకో అన్నారు. అండ్ సో nagarjuna గారు ఇంకో పాయింట్ కూడా రేస్ చేశారు, ఓన్లీ నువ్వు ఈ విషయంలో మాత్రమే టంగ్ స్లిప్ అవడం కాదు, ఇంకా చాలా విషయాల్లో టంగ్ స్లిప్ అయ్యావు, చూపించాలనుకుంటే నేను చాలా వీడియోలు చూపించవచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే డ్రెస్సింగ్ గురించి హౌస్ మేట్స్ అందరి ముందు మాట్లాడావు నువ్వు, అండ్ ఇలాంటివి కొంచెం నోటి ఇది అండ్ టంగ్ స్లిప్ తగ్గించుకుంటే మంచిది అన్నట్టు nagarjuna గారు అయితే చెప్పారు సోనియాకి. సో ఇక్కడితో సోనియా కూడా అయిపోయింది. అండ్ నెక్స్ట్ యష్మి వచ్చేసి shekar basha గారి ఫోటో రెడ్లో అయితే పెట్టింది. రెడ్లో ఎందుకు పెట్టింది అని అంటే, సో ఈ వీక్ మొత్తం shekar basha గారు చాలా డల్గా ఉన్నారు అండ్ ఎందులోనూ పెద్దగా యాక్టివ్గా అనిపించలేదు అండ్ దానికి ఆయన పర్సనల్ రీజన్ కూడా అయ్యి ఉండొచ్చు అని చెప్పి యష్మి చెప్పింది. సో అక్కడ కూడా అవునా డల్గా ఉన్నారా అయితే నేను వెంటనే nagarjuna గారు ఏమన్నారంటే బిగ్ బాస్తో, సో bigg boss నాకు నచ్చట్లేదు శేఖర్ అంతా డల్గా ఉండడం, మరి చెప్పచ్చు కదా ఏమైందో అని చెప్పి బిగ్ బాస్ని అడగడం జరిగింది. సో ఆ తర్వాత shekar basha గారికి గుడ్ న్యూస్ అయితే రివీల్ చేశారు nagarjuna గారు. అదేంటి అని అంటే, సో మనందరికీ తెలుసు shekar basha గారు వాళ్ళ wife pregnant and delivery date వచ్చేసి 14th ఇచ్చారు అని చెప్పి. సో the good news ఏంటి అని అంటే shekar basha గారికి బేబీ బాయ్ అయితే వచ్చాడనమాట. సో వాళ్ళ వైఫ్ అండ్ అలానే బేబీ బాయ్ చాలా హెల్తీగా ఉన్నారు అని చెప్పి nagarjuna గారు చెప్పగానే సో ఆనందం తట్టుకోలేక shekar basha గారు కంటతడి పెట్టుకున్నారు. అండ్ సీత వచ్చి నోరు తీపి చేసుకోండి అని చెప్పి షుగర్ పెట్టింది. సో అక్కడ మాత్రం హ్యాపీ మూమెంట్స్ అయితే జరిగినాయి shekar basha గారిది. సో అండ్ దీని తర్వాత వెంటనే యష్మి కంటిన్యూ అని అయితే చెప్పారు. సో యష్మికి ఇక్కడితో అవ్వగానే సో ఇంకో నెక్స్ట్ ఏంటి అని అంటే యష్మి తీసుకెళ్ళి డైరెక్ట్ యష్మి ఫోటో పెట్టుకుంది. ఎందుకో నా గేమ్ కూడా నాకు ఎందుకో లో అనిపించింది అన్నట్టు అంటే, నీ గురించి నువ్వు డిసైడ్ చేసుకోవడం కాదు, నేను చెప్తా, చెప్పాల్సినప్పుడు చెప్తా అన్నట్టు nagarjuna గారు అన్నారు. తీ అక్కడి నుంచి ఫోటో నిమిది అని చెప్పి చెప్పారు యష్మికి. అండ్ యష్మికి ఇచ్చిన ఇంకోటి అంటే యష్మికి చెప్పింది ఇంకో మాట ఏంటి అని అంటే, సో మీ క్లాన్ వాళ్ళ గురించి నువ్వు చెప్పావు కదా, సో అదర్ క్లాన్లో ఎవరు the best performer అనేది నువ్వు చెప్పాలి అని చెప్పినప్పుడు, సో యష్మిని సెలెక్ట్ చేయండి అదర్ క్లాన్లో అన్నప్పుడు బెస్ట్ పర్ఫార్మర్ని, సో యష్మి తీసుకున్న నేమ్ వచ్చేసి నబిల్ అనమాట. So Nabeel the best performer అని నేను అనుకుంటున్నాను అని చెప్పి ఆమె రీజన్స్ ఆమె ఇచ్చింది. ఇక్కడతో యష్మిది అయితే కంప్లీట్ అయింది. అండ్ the next వచ్చిన పర్సన్ వచ్చేసి సో నైనికా ఫస్ట్ వచ్చేసి నబీల్ ఫోటో అయితే గ్రీన్లో పెట్టింది. వెంటనే nagarjuna గారు నబీల్ని గురించి ఏం చెప్పారంటే, సో నబీల్కి సో వాళ్ళ ఓన్ చీఫ్ పొగడట్లేదు, లైక్ ఉండట్లేదు తోడు, సో సపోర్ట్ అనేది వాళ్ళ ఓన్ చీఫ్ దగ్గర నుంచి లేదు, సో వాళ్ళ చీఫ్ వెళ్ళి ఓన్ క్లాన్లో వాళ్ళ గురించి కాకుండా పక్కన వాళ్ళని సపోర్ట్ చేస్తుంది అని చెప్పి చెప్పగానే వెంటనే నబీల్ నుంచున్నాడు. సో ఆ పాయింట్ని క్లియర్ చేశాడు అనమాట. ఏంటి అని అంటే, సో ఒక టాస్క్లో నబీల్ గురించి నైనిక స్టాండ్ తీసుకోకుండా అదర్ క్లాన్లో మెంబర్స్ గురించి స్టాండ్ తీసుకుంటుంది అని చెప్పి, అండ్ ఈ విషయంలో నబీల్ చాలా హట్ అయ్యి లోపలికి వెళ్ళి అక్కడ జరిగిన డిస్కషన్ మనందరం చూసిందే. సో అప్పుడు నైనిక ఏమంది అని అంటే, అరే ఆ టైంలో నేను నీకు నీ స్పేస్ నీకు ఇద్దాం అనుకున్నాను, అండ్ ఆ టైంలో సీత వీళ్ళకి కూడా విష్ణుప్రియ వాళ్ళకి కూడా చెప్పాను, అరే లోపలికి వెళ్ళి వన్స్ చెక్ అని చెప్పి నేను చెప్పాను అని అంటే, అరే it's okay నేను కూడా అదే అనుకున్నాను అని చెప్పి నబీల్ చెప్పాడు. సో the next వచ్చేసి విష్ణుప్రియ అని కూడా గ్రీన్లో పెట్టింది. ఎందుకు అని అంటే విష్ణుప్రియ చాలా బాగా ఆడింది. అక్కడ ఒక గేమ్లో అందరూ అబ్బాయిలు ఉండి విష్ణుప్రియ ఒక్కద్ద అమ్మాయి ఉండి చాలా స్ట్రాంగ్గా ఆడింది గేమ్, నాకు మాత్రం చాలా బాగా నచ్చిందని చెప్పి నైనిక విష్ణుప్రియని గ్రీన్లో పెట్టింది. అండ్ nagarjuna గారు కూడా విష్ణుప్రియ గురించి చాలా పాజిటివ్గా చెప్పారు. సో విష్ణుప్రియ చాలా స్ట్రాంగ్, చాలా బాగా ఆడుతుంది గేమ్ అన్నట్టు చెప్పారు. సో the next వచ్చేసి ఆదిత్య గారిని అయితే రెడ్లో పెట్టడం జరిగింది నైనిక. అండ్ ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో ఆదిత్య గారు ఏదన్నా అంటే ఒక టాస్క్ విషయంలో అందరికీ చెప్తున్నారు, ఒక విష్ణుప్రియకి, సీతకు కావచ్చు, సో వీళ్ళందరికీ చెప్తున్నారు అరే నేను ఇందులో చాలా స్ట్రాంగ్ అని. ఆ విషయం వచ్చి ఎందుకు చీఫ్ అయినా నాకెందుకు చెప్పలేదు అని చెప్పి నైనిక ఆ పాయింట్ రేస్ చేసినప్పుడు ఆదిత్య గారు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నారు. అండ్ ఈ విషయంలో ఏజ్ గ్యాప్ అనేది ఉంది కదా మా ఇద్దరి మధ్య అన్నట్టు చెప్తే, సో ఏజ్ గ్యాప్ అనేది కాదు అండ్ అది మ్యాటరే కాదు అని చెప్పి nagarjuna గారు అయితే చెప్పారు. అండ్ the next తీసుకున్న పర్సన్ ఏంటి అని అంటే సీత అనమాట. సో నైనిక సీత ఫోటో వెళ్ళి గ్రీన్లో పెట్టింది. అండ్ ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో కేవలం సీత వల్లే ఈరోజు మా అందరికీ రేషన్ అనేది దక్కింది. ఆ టాస్క్లో మాత్రం చాలా 100% ఇచ్చింది సీత అని చెప్పి చెప్పారు. సో వెంటనే సీత నుంచోబెట్టి nagarjuna గారు కూడా పొగిడారనమాట, Sita you have done a really good job అని చెప్పి అయితే చెప్పారు. అండ్ అలానే సార్ ఇప్పుడైనా నన్ను సీత కాదు కిర్రాక్ సీత అని పిలుస్తారా అనగానే పిలాలా కిర్రాక్ అని పిలాలా అని nagarjuna గారు కూడా కిర్రాక్ సీత అని పిలిచారు. పిలవడమే కాకుండా సో నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పారు. ఆ సర్ప్రైజ్ ఏంటి అని అంటే, సో ఒక ఏదైతే గిఫ్ట్ పంపించారో బిగ్ బాస్, ఆ టైంలో ఆమెకి ఆ గిఫ్ట్ అనేది దక్కలేదు సీతకి. సో ఆ గిఫ్ట్ని nagarjuna గారు బాగా ఆడినందుకు సీతకైతే ఇచ్చారు. అండ్ సీత కూడా చాలా ఎమోషనల్ అయింది అండ్ thanks కూడా చెప్పింది. అండ్ నైనికాకి వేరే క్లాన్స్లో నుంచి ఒక బెస్ట్ పర్ఫార్మర్ని సెలెక్ట్ చేసుకోండి అన్నప్పుడు సో నైనిక సెలెక్ట్ చేసింది మణికంఠని. ఎందుకు అనంటే సో స్టార్టింగ్ వచ్చేసి మణికంఠ చాలా ఎమోషనల్ ఉన్నాడు. మేమందరం అనుకున్నది ఏంటంటే ఈయన చాలా ఎమోషనల్ పర్సన్, చాలా వీక్ ఉంటాడు అని అనుకున్నాము. కానీ ఈ వీక్ ఆయన అలా లేడు, చాలా బాగా ఆడాడు గేమ్స్. ఒక పూల్ టాస్క్ కావచ్చు, ఒక రేషన్ టాస్క్ కావచ్చు, ఆయన చాలా బాగా ఆడాడు అండ్ చాలా అందరితో మింగిల్ అవుతున్నాడు అని చెప్పి నైనిక బెస్ట్ పర్ఫార్మర్ మణికంఠకి అయితే ఇచ్చింది. సో నెక్స్ట్ వచ్చిన పర్సన్ నిఖిల్ అనమాట. సో వెంటనే nagarjuna గారు ఏమన్నారంటే like the biggest clan in the house అని అయితే అన్నారు. సో చాలా సరదాగా అన్నారనమాట. సో నిఖిల్ క్లాన్లో ఉన్నది ఓన్లీ మణికంఠ, నిఖిల్ మాత్రమే. సో ఇక్కడ చెప్పిన విషయం ఆల్రెడీ నిఖిల్ చెప్పాల్సింది క్లాన్ గురించి కాబట్టి క్లాన్లో ఉన్నది ఓన్లీ మణికంఠ. సో మణికంఠ గురించి చాలా పాజిటివ్గా చెప్పాడు నిఖిల్. అండ్ నిజంగానే మణికంఠ గారి గేమ్ చాలానే ఇంప్రూవ్ అయింది ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి మనం చూసుకున్నట్లయితే. అసలు ఈయన ఇంత ఎమోషనల్ ఉన్నాడు, అసలు ఆడతాడా గేమ్ అని అనిపించిన పర్సన్ నుంచి ఇప్పుడు చాలా గేమ్ ఇంప్రూవ్ అయ్యి మంచిగా గేమ్ ఆడేంత వరకు అండ్ అందరితో మింగిల్ అయ్యి దొంగతనం చేయడం కానీ ఇవన్నీ చాలా బెటర్ ఇంప్రూవ్మెంట్ ఉంది ఆయన గేమ్లో కూడా. సో nagarjuna గారు నిఖిల్ క్లాన్ అయితే మెచ్చుకోవడం జరిగింది. అండ్ the prize money కూడా లైక్ 5,45,000 అని అయింది అని మనందరికీ కూడా తెలిసిందే. సో ఇక్కడితో ఇదవ్వగానే అండ్ నిఖిల్ని కూడా వేరే క్లాన్లో నుంచి the best పర్ఫార్మర్ని పిక్ చేసుకోమన్నప్పుడు సో నిఖిల్ పిక్ చేసింది సీతను అనమాట. సో సీత నా విషయంలో చాలా బాగా ఆడుతుంది, సో ఆమె the best performer అని నేను అనుకుంటున్నానని చెప్పి నిఖిల్ ఇవ్వగానే సో సీత కూడా కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయింది. సో ఇంతటితో ఇది ఇలా ఉండగా సో the next వచ్చి ముగ్గురు చీఫుల్ని మళ్ళీ నుంచోబెట్టారు. సో ఇంతటితో అయితే ఈ రెడ్ అండ్ గేమ్ టాస్క్ అయితే అయిపోయింది. సో the next అందరినీ ముగ్గురు చీఫ్లు నుంచోబెట్టినప్పుడు so Nainika and Yashmi as a chief మీ ఇద్దరు ఫెయిల్ అయ్యారు అని చెప్పి nagarjuna గారు అయితే చెప్పారు. సో దానికి తగ్గ రీజన్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇప్పటి నుంచి హౌస్లో ఉండేది ఒక చీఫ్ అని చెప్పారు. చెప్పిన తర్వాత ఓన్లీ నైనిక అండ్ యష్మిని మాత్రం ఆ సోఫా ఏరియాలో ఉండమని మిగతా వాళ్ళందరినీ యాక్షన్ ఏరియాకి రమ్మన్నారు. యాక్షన్ ఏరియాకి అయితే అందరూ వచ్చారు. సో nagarjuna గారు చెప్పింది ఏంటంటే అక్కడ ఆల్రెడీ అందరి ఫొటోస్ దగ్గర ఒక ట్యూబ్స్ టైప్ అయితే పెట్టి అమర్చి అయితే ఉన్నాయి. సో ఎవరైతే మీరు చీఫ్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ ఫోటో దగ్గర మీరు వైట్ కలర్ వేయాలి, ఎవరైతే చీఫ్ అవ్వకూడదు అని అనుకుంటున్నారో వాళ్ళ దగ్గర బ్లాక్ కలర్ వేయాలని అయితే చెప్పారు nagarjuna గారు. సో ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఎవరు చీఫ్ అవ్వాలి ఎవరు చీఫ్ అవ్వకూడదు అనే దానికి రీజన్స్ ఇచ్చారు. అండ్ ఈ విషయంలో the next chief వచ్చేసి అబ్బాయి అయితే అయ్యాడు. సో ఇప్పుడు బిగ్ బాస్లో ఈ వీక్ 2 చీఫ్స్ ఉంటారు, ఒకళ్ళు నిఖిల్ అండ్ అలానే అబ్బాయి అనమాట. సో ఇంతటితో డే 13 అయితే కంప్లీట్ అయింది. సో అంటే nagarjuna గారు అన్ని పాయింట్స్ గమనించారు. మనం ఏదైతే అనుకున్నామో అన్ని పాయింట్స్ nagarjuna గారు మెన్షన్ చేశారు, చెప్పారు, వార్నింగ్లు ఇచ్చారు, మెచ్చుకున్నారు. సో ఇవన్నీ జరిగినాయి అనమాట. సో ఈ వీక్ ఎలిమినేట్ అవుతున్న పర్సన్ అయితే నేను shekar basha అనుకుంటున్నాను ఈ వారం. అది కూడా ఎందుకు అని అంటే ఆయన ఏ గేమ్లో కానీ ఒక పర్సన్తో కూర్చొని మాట్లాడడం కానీ సో ఎక్కడా నేను ఆయన అయితే చూడలేదు. హౌస్ మేట్స్ అందరూ ఏదో ఒక్కొక్క ప్లేస్లో అన్నా చాలా వరకు అందరూ కనిపించారు, కానీ ఈ వారం shekar basha గారు చాలా డల్గా ఉన్నారు. అవును, మనందరికీ తెలిసిందే అది పర్సనల్ రీజన్ వల్ల ఆయన డల్గా ఉన్నారని. బట్ బిగ్ బాస్ హౌస్లో అనేసరికి ఒక గేమ్ ఆడాలి, అందరితో మింగిల్ అవ్వాలి, సో గొడవలు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉంటాయని మనందరికీ తెలుసు. బట్ నేనైతే shekar basha గారు అనుకుంటున్నాను. సో మీరు ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు అనేది మీరు ఎవరిని అనుకుంటున్నారో నాకు కమెంట్ చేయండి. సో మళ్ళీ డే 14తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ గైస్.